ఏమను అందరికీ నమస్తే అను. నా వీడియోలు కొద్దిగా కొద్దిగా చూడండి అన్న, వీడియోకి లైక్ చేయండి. వీడియోలో ఏం చెప్పాను ఏంటనేది ఒకసారి చూడండి అన్న, లైక్ చేయండి అన్న. 2000 మంది పోలీసులతో ఎంఓఏ అధికారులు తెలియజేసిన వివరాల ప్రకారం కువైట్లో అయితే 2000 మంది పోలీసులు, వందల మంది అనేది కొంతమంది సైనికులతో సహా భద్రత మోహరించారన్నమాట. కువైట్ మొత్తము 6 గవర్నరేట్లు అంటే జహ్రా, హవల్లి, ఇంకా ఉన్నాయి కదా చాలా గవర్నరేట్, 6 గవర్నరేట్లోనూ పోలీసులు అయితే మోహరించారు. ఎందుకంటే న్యూ ఇయర్ వేడుకలు జరుగుతాయి కదా, ఆ వేడుకల్లో వాహనాలు నడపడం కానీ జాగ్రత్త వహించి తమ ప్రాణాలను అలాగే పక్కన వాళ్ళ ప్రాణాలను కూడా దృష్టిలో ఉంచుకొని బండ్లు నడపాలనేది కువైట్ ప్రజలకు అయితే ఎంఓఏ అధికారులు, ఎంఓఏ మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు అయితే తెలియజేశారు. బండ్లు జాగ్రత్తగా నడపాలి. అదేవిధంగా న్యూ ఇయర్ వేడుకల్లో పక్కన వాళ్ళను హేళన చేయడము అలా మాట్లాడకుండా, దూసులాడకుండా న్యూ ఇయర్ వేడుకలు చేసుకోవాలి. అంతేగాని రాత్రి 12 గంటల తర్వాత ఎవరు రోడ్ల మీద తిరగకూడదు అనేది కూడా వాళ్ళైతే తెలియజేయడం జరిగింది, ప్రజలకు హెచ్చరించడం జరిగింది. ఎందుకంటే చాలా వరకు ఇప్పుడు ఈ 2000 మంది పోలీసులు ప్లస్ సైనికులు మోహరించడానికి కారణం ఏంటంటే కువైట్లో మద్యం తీసుకున్న వాళ్ళు అలాగే మాదక ద్రవ్యాలు సేవించే వాళ్ళను పట్టుకోవడానికి, అలాంటి వాళ్ళు దొరుకుతారేమో పట్టుకోవడానికి అంతమంది పోలీసులు, 2000 మంది పోలీసులు, వందల మంది సైనికులతో సహా అర్ధరాత్రి కర్ఫ్యూ విధిస్తున్నారన్నమాట. మొత్తం కువైట్ మొత్తము జల్లెడ పట్టనున్నారు. కాబట్టి మన భారతీయులు ఎవరైనా కానీ, తెలుగు వాళ్ళు కానీ కువైట్లో ఉండేవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. బయట అవసరం ఉంటే తప్పితే బయట పోకూడదు. న్యూ ఇయర్ వేడుకలు ఇంట్లోనే ఫ్యామిలీతో పాటు ఇంట్లోనే జరుపుకోవాలనేది కూడా కువైట్లోని ఎంఓఏ అధికారులు, మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు అయితే వీడియోకి అయితే లైక్ చేయండి అన్న. మరో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జై హింద్, వందే మాతరం.